మొత్తం మనవారం వచ్చిందా?
సూసైడ్ చేసేసుకున్నాడు సార్. అతన్ని కూడా ఇలాగ హరాస్ చేసి.
బేసిక్గా నేను నిమ్స్లో వర్క్ చేశాను సార్. అక్కడ ఒక పొలిటీషియన్ వచ్చి లేడీ కాలర్ పట్టుకుని ఇలా గీచుకుంటా వెళ్ళి గొడవ చేశాడు. ఒక పేషెంట్ చనిపోయింది, ఎవరు రెస్పాన్సిబిలిటీ అని. ఇక్కడ సిస్టంలో అందరూ రెస్పాన్సిబుల్, ఏ ఒక్క సింగిల్ పర్సన్ కాదు. సో ఆ రెస్పాన్సిబిలిటీ మాకేమవుతుందంటే, ఇప్పుడు పొలిటీషియన్ కానీ లేదా ఒక ఎమ్మెల్యే కానీ ఉంటే సెక్యూరిటీ ఉంటుంది. కానీ ఒక క్యాజువాలిటీలో ఒక సిస్టర్ కానీ ఒక డాక్టర్ కానీ ఉంటే బయట ఒక వాచ్మెన్ కూడా ఉండట్లేదు. సో వీళ్ళందరూ డైరెక్ట్ ఎఫెక్ట్ మా మీద పడిపోతుంది. సో అలాంటి సెన్సిటివ్ ఏరియాస్ ఐడెంటిఫై చేసి దాన్ని కొంచెం అడ్రస్ చేయగలిగితే గవర్నమెంట్ చాలా బాగుంటుంది.
సెక్యూరిటీ మెయిన్ అండి.
కరెక్టేనండి. నైట్ డ్యూటీస్ ఉంటాయి.
అవును, exactly.
Protection అనేది కంపల్సరీ.
మీ అమ్మాయి వల్ల అర్థమవుతుంది సార్ అది. మాకు 36 hours, 48 hours duties, ఒక్కొక్కసారి ఇలా టేబుల్ మీద పడుకున్న రోజులు చాలా మీద ఉంటాయి.
అవునవును, మా ఇద్దరు అమ్మాయిలు డాక్టర్సే. పెద్ద అమ్మాయి ఆల్రెడీ అయిపోయింది.
అసలు ఇలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొని వచ్చామా అని భయం అనిపిస్తుంది సార్ నిజంగా.
మార్నింగ్ డ్యూటీస్లో కూడా ఇలానే జరుగుతుంది సార్. డైరెక్ట్ రూమ్స్లోకి వచ్చి అటాక్ చేయడం.
అంటే మన దేశంలో ఇంకా డాక్టర్స్ కావాలి. అలా అయితే ఎవరు పంపుతారు? తల్లిదండ్రులు ఒక అబ్బాయి ఉన్నా పంపాలని భయం వేస్తుంది.
ఎవరు పంపించరు.
ఆ భయం రాకూడదని అంత సెక్యూరిటీ సిస్టమ్ ఇవ్వాలండి. ధైర్యంగా ప్రతి తల్లిదండ్రులు పంపాలి పిల్లల్ని. డాక్టర్ చేయాలి, ఇంజనీర్ చేయాలి. డాక్టర్ అని కాదు, ఏ జాబ్కి
ఏ ప్రొఫెషన్ అయినా పంపించాలి కదా.
సెక్యూరిటీ ఉండాలి.
అంటే ఒక తల్లిదండ్రిగా మన మనశ్శాంతిగా ఇంట్లో పడుకోవాలి. మన దేశం కోసమే కదా చేసేది ఈ సేవ డాక్టర్. అందులో గవర్నమెంట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్, టాయిలెట్స్ సరిగా లేకపోయినా, రెస్ట్ రూమ్ లేకపోయినా డ్యూటీ చేయటం అందరూ వెళ్తారు. ఏ రోజు ఎవరు మానరు. వెళ్ళినా తిరిగి రాకపోతే తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుంది?
బల్లల మీద పడుకోవడం అలా చేసి అలా చేస్తూ ఉన్నారు. కానీ most important security for women అండి. లేడీ డాక్టర్స్కి, లేడీస్
అందరికి డాక్టర్స్ కూడా సెక్యూరిటీ ఉండాలి సార్. ఇప్పుడు కాలంలో అసలు ఉండట్లేదు అది. దానికి కూడా ఒక ప్రత్యేకమైన ఏదైనా చట్టం తీసుకొస్తే అందరూ సేఫ్ అండ్ సెక్యూర్గా చేస్తారు.
సెక్యూరిటీ ఓన్లీ సెక్యూరిటీ అంటే పేషెంట్స్తో కూడా కాదు, సెక్యూరిటీ అన్నిటికీ. అంటే ధైర్యంగా హాస్పిటల్లో నైట్ టైం తిరగాలి. ఆ సెక్యూరిటీ అంటే ఉన్నారు, మమ్మల్ని కాపాడే వాళ్ళు పక్కన చుట్టుపక్కల ఉన్నారు.
ఆ ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం క్రియేట్ చేయాలి.
ఆ పేషెంట్ తాలూకా వాళ్ళు, ఇంకో డాక్టర్ కానీ.
టెంపుల్లో, హాస్పిటల్లో సెక్యూరిటీ లేకపోతే కష్టం.
అవును.
ఆ రెండు సేఫ్ ప్లేసెస్ కింద కన్సిడర్ చేస్తాం, హాస్పిటల్ అనేది, టెంపుల్ అనేది.
హాస్పిటల్ ఒక దేవాలయం లాంటిదండి. అలాంటి ప్లేస్లో ఇలాంటిది జరిగిందంటే ఇంకా
అంటే ఇంతకుముందు పిల్లలు, ఆడపిల్లలు నైట్ టైం బయట వెళ్ళరు, అలా జరిగింది అంటారు. ఏ బట్టలు వేసుకున్నారు అలా జరిగింది. ఇప్పుడు హాస్పిటల్ అలా జరిగితే ఇంకెక్కడైనా సేఫ్ లేదు.
చాలా దారుణం ఉంది.
సో అది ఇంకా అది గవర్నమెంట్ సిస్టమ్ స్ట్రాంగ్ సిస్టమ్ చేయకపోతే ఆడవాళ్ళు డాక్టర్, ఆడవాళ్ళు కూడా కాదు, డాక్టర్లు తగ్గిపోతే దేశంకి అంతే.
ఎవరైనా లేదు, ఇది బాగా మెసేజ్ బయటకు వెళ్ళిందంటే దీని మీద ఖచ్చితంగా యాక్షన్స్ ఉన్నాయి.
దేశం గ్రోత్ తగ్గిపోతుంది. మనకి దేశం ముందు పడాలంటే పిల్లలు.